హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు వినాయక చవితి కాబట్టి ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి కాబట్టి ఈరోజు మేము విఘ్నేశ్వర స్వామి గుడికి బయలుదేరాము అభిషేకం కొరకు. చేసిన తర్వాత మేము ఎస్టేట్ దగ్గర ఒక రెండు మూడు బొమ్మలు ఒప్పుకుంటాం ప్రతి సంవత్సరం. ఇక్కడ అయిపోయిన తర్వాతనే అక్కడికి వెళ్తాము. ఈ యొక్క ఈరోజు మేము చేసినటువంటి కార్యక్రమాలు ప్రోగ్రామ్ మీకు మొత్తం చూపిస్తాము, రండి. ఇప్పుడు మీరు చూస్తున్న టెంపుల్ మార్కాపూర్లోని అల్లూరి పోలేరమ్మ పక్కన ఉన్నటువంటి నాగేంద్ర స్వామి గుడి వద్ద శ్రీ సాక్షి గణపతి అండి.
సాగరా సర్వే నదీనదః సమాన
ఇక ఏంటంటే ఇక విఘ్నేశ్వర స్వామి అభిషేకం. ఈరోజు వినాయక చవితి కాబట్టి మా నాన్నగారు, నేను, మా తమ్ముడు విఘ్నేశ్వర స్వామి పోలేరమ్మ గుడి దగ్గర అల్లూరు పోలేరమ్మ పక్కన విఘ్నేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది. అక్కడ అభిషేకం కోసం వచ్చాం. నేను అభిషేకం చేస్తూ ఉన్నాను. మా నాన్నగారు నాకు, మా తమ్ముడు నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు, చూడండి.
అభిషేక పూజాంచ గంగే చ పూజాంచ కరిష్యే.
ఇంకా మేము అభిషేకం కంప్లీట్ చేసుకొని ఇక ఎస్టేట్కి బయలుదేరాం. బైక్ మీద నేను, మా నాన్నగారు, మా తమ్ముడు ఎస్టేట్ అక్కడ బొమ్మలు ఒప్పుకున్నాము. ప్రతి సంవత్సరం ఉంటుంది మాకు. అక్కడికి మేము బయలుదేరాము. చూడండి, మా తమ్ముడు, నేను, మా నాన్నగారు. అక్కడ విఘ్నేశ్వర స్వామి విగ్రహాలు ఉంటాయి కదా. మనం ప్రతి సంవత్సరం ఇట్లా మనం ఎక్కడైతే చేసుకుంటారో అక్కడ విగ్రహాలు. ఇక్కడ మేము అక్కడికి బయలుదేరిపోయాం. ఇంకా మేము ఎస్టేట్ దగ్గరికి వచ్చేసాము, బొమ్మల దగ్గరికి. ఇంకా నేను, మా తమ్ముడు అయ్యవారికి పంచ పంచ అవన్నీ కట్టేస్తా ఉన్నాము. స్వామివారికి పంచ అవన్నీ కడతా ఉన్నాం చూడండి. నేను, మా తమ్ముడు, మా నాన్నగారు కింద కూర్చో ఉన్నారు. మా నాన్నగారేమో కలశానికి ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. కలశం ఉంటుంది కదా, కలశం చెంబు ప్రిపేర్ చేస్తున్నారు చూడండి. విఘ్నేశ్వరి దగ్గర కలుషం చెంబండి ఇది. ప్రతి సంవత్సరం కూడా మార్కాపురం ప్రకాశం జిల్లాలోని ఎస్టేట్ దగ్గర శాంతినగర్ అని ఉంటుంది. అక్కడికి ప్రతి సంవత్సరం మా నాన్నగారు టెన్ ఇయర్స్ నుంచి వెళ్తూ ఉన్నారు. అక్కడ ప్రజలు కూడా మా నాన్నగారిని అంత లైక్ చేస్తారు అక్కడ భక్తులు కూడా. ఈ యొక్క కలశము కూడా ప్రతి పోయినసారి ఈ కలశం చెంబు మూడు వేలు దాకా పోయిందండి. ఇది పాట పాట ఉంటుంది కదా, అయిపోయిన తర్వాత మూడు వేలు దాకా పోయింది ఈ కలశం చెంబు. హిందూ ధర్మం మీద, హిందుత్వం మీద అంత నమ్మకం అండి హిందువులకి. అంత నమ్మకం ఉండబట్టే మనము ఈ ఇంత భక్తి శ్రద్ధలతో ఇంత విఘ్నేశ్వర స్వామికి చేసుకుంటూ ఉన్నాము. ఇంకా నేను అయ్యగారికి నుదుట తిలకము, గంధము, పసుపు, స్వామివారికి తిలకం పూస్తూ ఉన్నాను చూడండి. విగ్రహానికి విగ్రహ అలంకరణ చేస్తూ ఉన్నాను నేను, మా తమ్ముడు. చూడండి ఒకసారి. నేను అక్కడ ఉన్నటువంటి భక్తుల పిల్లలు అయ్యవారికి పంచానంతరం స్వామివారి అలంకరణ. ఇదంతా అలంకరణ సుమారుగా ఒక అరగంట నుంచి గంట పాటు ఉంటుందండి.
అసలు వినాయక చవితి అంటేనే ఒక యూత్ పండగ అండి. ఆ యూత్ పండగ, యూత్ పిల్లలు కానీ ఆ యూత్ కానీ లేకపోతే ఆ విఘ్నేశ్వర స్వామి పండగే లేదు. అయ్యవారి అలంకరణ పూర్తి చేసుకొని స్వామివారిని ఇంకా పూజా కార్యక్రమం మా నాన్నగారు స్టార్ట్ చేశారు. దాదాపు సుమారు ఇది రెండు గంటల పాటు ఉంటుందండి ఈ పూజా కార్యక్రమం. కథ అయితేనేమి, పూజా కార్యక్రమం అయితేనేమి దాదాపు రెండు గంటల పాటు రెండు గంటల పాటు చేయాలి.
మన తాతల ముత్తాతల నుంచి కూడా ఇలాంటి పండుగలు, ఈ పండుగను జరుపుకుంటూ ఉన్నాము. ఆధ్యాత్మికంగా, ఐకమత్యంగా, ఒకటిగా అందరూగా
ఇంకా మనం చూసుకుంటే స్వామివారి భక్తితో ఎంతో వేల వేల ఖర్చులతో లడ్డు పాట పాడుతూ ఉంటారండి. ఈ యొక్క లడ్డు ఆ యొక్క ఉభయదాత ఇంటి నుంచి ఊరేగింపుతో ఆ విగ్రహంగా దగ్గరికి వచ్చారు. మా నాన్నగారు ఆ యొక్క లడ్డు విశిష్టత గురించి ఆ యొక్క భక్తులకి, కాలనీ వాసులైనటువంటి వారికి తెలియచేస్తూ ఉన్నారు ఆ యొక్క లడ్డుని.
సహకరించుకొని నాకు మండపారాధన చేసుకొని నా యొక్క రూపకాన్ని అక్కడ ఏర్పాటు చేసి మరి అనేక రకమైనటువంటి పిండి వంటలతో వచ్చిన భక్తులందరినీ కూడా తొమ్మిది రోజులు వాళ్ళ ఉన్న బాధలన్నీ చేసుకొచ్చి మీకు ఒప్ప చెబుతాం అమ్మా నాన్న, వారి కోరికలన్నీ కూడా శుభంగా నా తరపున నా నేను చెప్పినటువంటి.
ఇంకా లడ్డు అలంకరణ అయిపోయిన వెంటనే ఇంకా స్వామివారికి పూజా కార్యక్రమం స్టార్ట్ చేశారు మా నాన్నగారు. దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటుందండి ఈ యొక్క పూజా కార్యక్రమం. ఇదే విధంగా దాదాపు పది సంవత్సరాల పాటుగా నుంచి నేను మా నాన్నగారితో పాటు ఇలాగనే మేము ఈ యొక్క స్వామివారి సేవల్లో ఉంటున్నామండి. ఈ యొక్క స్వామివారి ఆశీస్సులు పొందుతున్నాము ప్రతి సంవత్సరం. ఇదే విధంగా స్వామివారి మాకు ఈ యొక్క అవకాశాలను కల్పించాలని మీకు మాకు యొక్క అందరికీ చూసే వాళ్ళందరికీ వరసిద్ధి వినాయక స్వామి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you, thank you so much. Subscribe, like.